ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీ రాశి చక్రాలను బట్టి మీరు ఎలాంటి వివాహం చేసుకుంటారనేది తెలుసుకోవచ్చు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. పెళ్లికి జాతకాలకు చాలా అవినాభావ సంబంధం ఉంటుంది. అది ప్రేమ వివాహమైన, పెద్దలు కుదిర్చిన పెళ్ళి అయినా జాతకాలు చూడటం అనేది ఎప్పటి నుండో ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం జాతకాలను బట్టి వధువరుల గుణగణాలు ఆధారపడి ఉంటాయని, జన్మరాశులు నక్షత్రాలు కుదిరితేనే వారి వివాహం సక్రమంగా జరిగి భవిష్యత్తులో వారు ఆనందంగా కలిసి కాపురం చేసుకుంటారని పెద్దల నమ్మకం. అయితే జాతకాలు కుదరకపోతే మాత్రం పెళ్ళిళ్ళను కూడా రద్దు చేసేసుకుంటూ ఉంటారు. ఇక ప్రస్తుతం కరోనా వైరస్ కారణంగా చాలామంది పెళ్ళిళ్ళను వాయిదా వేసుకుంటూ వచ్చారు. మరోవైపు ఆషాఢ మాసం కూడా ఈ సమయంలో వర్షాలు ఎక్కువగా కురవడంతో పాటు పూర్వకాలం నుండి ఈ మాసంలో శుభ కార్యక్రమాలు అవి చేసేవారు కాదు. అయితే మరికొద్ది రోజుల్లో ఆషాఢ మాసం ముగియబోతుంది, శ్రావణ మాసం రాబోతుంది. ఈ నేపథ్యంలో చాలామంది ఇప్పటి నుండి పెళ్ళిళ్ళ గురించి ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. మీ జన్మరాశిని బట్టి మీరు ఎలాంటి వివాహం చేసుకుంటారు అనేది ముందుగా తెలుసుకోవచ్చు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారు ఎంతో విలాసవంతమైన వివాహం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు వివాహం కోసం అంతగా మెరిసిపోయే రంగులను కాకుండా లైట్ కలర్ క్లాత్స్ను ఎంచుకుంటారు. వృషభ రాశి. ఈ రాశి వారు ఆచారాలు, సంప్రదాయాలు, కట్టుబాట్లకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వీరు వివాహ వేడుకలను చాలా ఘనంగా చేసుకోవాలని ఆశిస్తారు. వీరు ప్రతి ఒక్కదానిలో అత్యుత్తమంగా ఉండాలని కోరుకుంటారు. మరో ముఖ్యమైన విశేషం ఏంటంటే వీళ్ళు వీళ్ళ పెళ్లిని పెద్ద పెద్ద హోటల్లో జరుపుకోవాలని ఆశిస్తారు. అరుదైన పురాతన కట్టడాల్లో, ఎంతో ప్రసిద్ధి చెందిన ప్రదేశాల్లో మీ వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పెళ్లి కూతురు వివాహ సమయంలో వేసుకునే కాస్ట్యూమ్స్ ప్రముఖ డిజైనర్లతో రూపొందించబడినవిగా అయి ఉంటాయి. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి వివాహం చాలా సరదాగా మరియు మంచి వాతావరణంలో జరుగుతుంది. ఎందుకంటే ఈ రాశి వ్యక్తులు చాలా సున్నితంగా, ఉన్నతంగా ఉండటానికి ఇష్టపడతారు. బాజా భజంత్రీలు, డప్పు వాయిద్యాలు, భోజనాలు, బంధుమిత్రులతో కలిసి వీరు ఆ రోజున చాలా ఉత్సాహంగా గడుపుతారు. అది వారి జీవితంలో ఒక చిరస్మరణీయ రోజుగా మిగిలిపోతుంది. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారు ఫ్యామిలీ మెంబర్స్ మరియు క్లోజ్ ఫ్రెండ్స్ మధ్య మాత్రమే పెళ్లి చేసుకుంటారు. వీరు సరదాలకు మరియు విలాసవంతమైన వాటిని అస్సలు ఇష్టపడరు. మరో విశేషం ఏమిటంటే వీరు ఏదైతే ఎక్కువగా ఇష్టపడతారో అక్కడ వివాహం చేసుకోవాలని కోరుకుంటారు. ఇక సింహరాశి. ఈ రాశి వారు అన్ని రాశులకు రాజు కాబట్టి వీరు రాజు మాదిరిగా అత్యంత ఘనంగా వీరు వివాహం జరుపుకోవడానికి ఇష్టపడతారు. ఇక కన్య రాశి. కన్యరాశి వారి వివాహం చాలా విచిత్రంగా జరుగుతుంది. అది ప్రేమ వివాహమైన, పెద్దలు కుదిర్చిన వివాహమైనా సరే వీరు చేసుకునే పెళ్లి గురించి పది మంది పది రకాలు చర్చించుకుంటారు. ఇక తులారాశి. ఈ రాశి వారి వివాహం చేసుకోవడానికి కొన్ని సాహసాలు చేస్తారు. వీరి వివాహంలో ఊహాజనితమైన అలంకరణ, విదేశాల నుంచి తెప్పించిన పూలు మరియు కొవ్వొత్తుల వెలుగులు అత్యంత ఖరీదైన వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు వారి వివాహాన్ని అత్యంత ఘనంగా జరుపుకుంటారు. వివాహానికి వచ్చిన అతిథులను మెప్పించడానికి అనేక ప్రయత్నాలు చేస్తారు. ఈ రాశి వరుడు లేదా వధువు అతిథులను చూపు తిప్పుకోనికని చేస్తారు. ఎందుకంటే వీరు చాలా అందంగా ముస్తాబై ఉంటారు. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారి vivaham కోసం ఎంతో సాహసం చేస్తారు. అందుకే వీరి వివాహాన్ని అందరికీ దూరంగా ఉండే ప్రదేశాల్లో చేసుకుంటారు. ఆ రోజు మొత్తం చాలా సరదాగా గడిపేస్తారు. అంతేకాదు వివాహానికి వచ్చిన వారందరినీ ఎంతో ఆనందపరుస్తారు. ఇక మకర రాశి. ఈ రాశి వారు ఆచారాలకు కట్టుబాట్లకు ఎక్కువ విలువ ఇస్తారు. వీరి వివాహ రోజును ఎంతో పవిత్రంగా భావిస్తారు. వీరి వివాహాన్ని అందరూ మెచ్చే, అందరికీ నచ్చే వారసత్వ ప్రదేశాల్లో vivaham చేసుకుంటారు. ఈ రాశి వారు వివాహ సమయంలో వారసత్వ దుస్తులను ధరించడానికి ఇష్టపడతారు. ఇక కుంభరాశి. కుంభరాశి వారు పెళ్లి విషయంలో చాలా ఉత్సాహంగా ఉంటారు. కానీ సంప్రదాయాలకు మాత్రం చాలా దూరంగా ఉంటారు. వీరు హైందవ ఆచారాలకు దూరంగా వెళ్ళి మరి vivaham జరుపుకుంటారు. ఉదాహరణకు ఎక్కువగా ఆడంబరాలు లేకుండా సాదాసీదా దుస్తులు ధరించి పెళ్లి చేసుకుంటారు. ఇక మీనరాశి. మీనరాశి వారు పెళ్లి గురించి ఏవేవో ఊహించుకుంటూ ఉంటారు. అచ్చం సినిమాల్లో జరిగే వివాహంలాగా తమ పెళ్లి జరగాలని ఆశిస్తారు. అయితే వీరి ఊహలన్నీ నిజమే అవకాశం కూడా ఉంది. మరోవైపు వీరి vivaham సాహసోపేతమైన కథలకు అత్యంత దగ్గరగా ఉన్నట్లు అనుభూతి కలిగించే విధంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, జ్యోతిష శాస్త్ర ప్రకారం అంటే vivaham చేసుకున్నప్పుడు ఇలా ఉంటారని, ప్రతి రాశి చక్రం వారు ఇలా ఉంటారని, అలాగే రకరకాల దుస్తులు రకరకాలుగా అలంకరణ చేసుకుంటారని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.